హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు egg curry చేసుకోవడానికైతే రెండు పెద్ద ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకొని చిన్న కట్ చేసుకోవాలి. చాలా చిన్న కట్ చేసుకోవాలి ఉల్లిగడ్డలను అయితే మనం చాలా చిన్నగా అంటే చాలా చిన్నగా కట్ చేసుకోవాలి, మంచిగా చాప్ చేసుకోవాలి. ఒక 3 ఎగ్స్ తీసుకున్నా. ఇదిగోండి ఒక్క టమాటా అయితే వేసుకుంటా. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఈ egg curry అయితే చాలా బాగుంటుంది. ఒకసారి చూసి ఒకసారి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. గిన్నె పెట్టుకోవాలి ఫస్ట్ అయితే, స్టవ్ ముట్టించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎంత వంట రాని వాళ్ళైనా చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పెద్దగా పట్టేటివి కూడా మనకు ఉండయి, వస్తువులు కూడా పెద్దగా ఏం పట్టవు. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నా. ఆయిల్ కూడా బాగా అవసరం పట్టదు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కూడా. కొంచెం ఈ జీలకర్ర ఏంటంటే కొంచెం ఇట్లా నలుసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్ కూడా వేసుకోవాలి. పెద్దగా కట్ అయితేనైతే నేను తీసేస్తా, మళ్ళీ చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటా. ఇప్పుడు కూరకు సరిపడా వేసుకోవచ్చు ఉప్పు. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నా, సరిపడా వేస్తున్నా. అవసరం ఉంటే మళ్ళీ టేస్ట్ చూసినాక వేసుకోవచ్చు అన్నమాట, తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లేమ్ మీడియం పెట్టుకొని కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి.
మూత పెట్టుకుంటే మనకేంటంటే మంచిగా మగ్గుతాయి ఉల్లిగడ్డలు. ఇప్పుడు ఇది ముచ్చుగా తీసేసుకొని ఈ ముచ్చుగా తీసేయాలి. టమాటాకున్న తీసేసి ఇట్లా తీసేసుకొని చిన్నగా కట్ చేసుకొని మిక్సీలోనైతే వేసుకోవాలి. మిక్సీ ఇట్లా పల్ప్ టొమాటో ప్యూరీ చేసుకోవాలి. లేదంటే మనం సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది టొమాటో ప్యూరీ, అదైనా వేసుకోవచ్చు. కొంచెం వేస్తే సరిపోతుంది, అది ఎందుకు పుల్లగా ఉంటుంది, కొంచెం వేస్తే సరిపోతుంది. ఇదైతే ఒక టమాటా అయితే చేసుకుంటాం. ఇదిగోండి మనకు ఉల్లిగడ్డలు అయితే మంచిగా మగ్గినాయి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా లేదంటే బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క హాఫ్ టీ స్పూన్ అంతే చాలు, బాగా ఏం అవసరం లేదు, హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. మనకు పచ్చివాసన పోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది పచ్చివాసన పోవాలి. ఇది ఇట్లా టమాటా పేస్ట్ చేసుకొని ప్యూరీ చేసుకొని పెట్టుకోవాలి. ఒక్క టమాటా మన టేస్టే మారిపోతుంది, ఎగ్ కర్రీ టేస్టే మారిపోతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీనే వేసుకోవాలి. నేను ఎన్ని వేసుకుని ఒక్కటే టమాటా, అదే కట్ చేసుకొని వేసుకుంటే వేరేలాగా ఉంటుంది, ఇట్లా మిక్సీ చేసుకొని వేసుకుంటే వేరేలాగా ఉంటుంది.
మనకు నీళ్లు పడతాయి అందులో ఎసరు పోసుకోవడానికి, అందుకే మిక్సీలో నీళ్ళు వేసుకుంటాను అన్నమాట. టమాటా పచ్చివాసన పోయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం కదా. ఇక సరిపడా కారం వేసుకోవాలి మంచిగా. ఒక్క టీ స్పూన్ సరిపోతుంది, మాకైతే సరిపోతుంది. ఇగో ఈ స్పూన్ వేస్తున్నా, సరిపోతుంది. ఈ కూర కూడా ఒక్కొక్కరి చేతిలో ఒక్కొక్క టేస్ట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది అన్నట్టు. ఇట్లా అందరికి చేస్తే అందరికీ ఒక్క రకంగా రాదు, ఒక్కొక్కరు చేతితో ఒక్కొక్క రకంగా వస్తుంది. చాలా బాగుంటుంది, ఒకసారి చేసుకొని తినండి, నాకు చెప్పండి ఎట్లుందో. ఇదిగోండి వాటర్ అయితే పోసుకోవాలి. ఇంకొక సగం గ్లాస్ అయితే పోస్తున్నా, ఎందుకంటే ఈ ఉల్లిగడ్డలు మంచిగా ఉడకాలి, మళ్ళీ గోలినాయి కదా మంచిగా, మళ్ళీ ఉడకాలి, బాగుంటుంది ఉడికినప్పుడే. ఇదిగోండి ఈ కర్రీ ఇట్లా మంచిగా ఉడికిన తర్వాత, ఈ ఉల్లిగడ్డలు మంచిగా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ కొట్టి పోసుకోవాలి.
ఇవి డబల్ ఎగ్ చాలా బాగుంటుంది. ఒక్కటేస్తే రెండు వేసినట్టు అన్నట్టు. విడివిడిగా వేసుకోవాలి, మూడు దిక్కులో మూడు వేసుకోవాలి. ఇప్పుడు వాటిని కదపకూడదు, మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తా ఎట్లయితుందో. ఇప్పుడు ఇట్లా మంచిగా అవుతాయి. కొంచెం వీటిని ఇట్లా తిప్పి ఇట్లా వేసుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా దగ్గర చేసుకోవాలి. కొంచెం కలుపుకుంటే చాలా అన్నం కలుస్తుంది, చాలా బాగుంటుంది. వాటిని అయితే ఇప్పుడు ఏం డిస్టర్బ్ చేయొద్దు. కొంచెం కలుపుకోకుండానే అట్లనే ఉండాలి. కొంచెం ఈ ఎగ్ మసాలా అయితే వేయాలి. ఇట్లా సైడ్స్కే ఈ ఉల్లిగడ్డలలోనే మనం కలుపుకోవాలి జాగ్రత్తగా. ఇది ఎగ్ మసాలా వస్తుంది, చాలా బాగుంటుంది ఎగ్ మసాలా. ఇది కొంచెం కసూరి మేతి, మనం టమాటా వేసుకున్నాం కదా, కొంచెం కసూరి మేతి వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కొత్తిమీర ఒక కట్ట కొత్తిమీర వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. ఒక కట్ట కొత్తిమీరని కూడా తీసుకొని కట్ చేసుకున్నాకనే మనం కడుక్కోవాలి, ఎందుకంటే ఇసుకుంటుంది, చాలా ఇసుకుంటుంది. ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది ఈ ఎగ్ కర్రీలో. సూపర్ అయిన రెసిపీ చూపించా ఇవాళ. ఎంత బాగుంటుందంటే ఒకసారి చేసుకొని తినండి మీరు, మీకే తెలుస్తుంది. చాలా బాగుంటుంది అన్నమాట, అంత బాగుంటుంది. నేను ఇన్నిసార్లు చెప్పిందంటే ఇంకా ఎంత బాగుంటుందో అర్థం చేసుకోండి మీరు. ఇంతే, ఇంకా మనకు అయిపోయింది కర్రీ. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకు ఈ వేడికి మనకు మంచిగా ఉడుకుతుంది అన్నమాట. ఇది వేడి బాగుంటుంది. త్రిబుల్ లేయర్ స్టీల్ కదా, చాలా వేడి ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంట్లో వండిన కాంచి అయితే చాలా బాగుంటున్నాయి కర్రీస్. మనకు అల్యూమినియం లాగా అది గిన్నె పీల్చుకోదు, వదలదు కదా. ఇది చాలా బాగుంటుంది. Steel, stainless steel triple layer బాగుంటున్నాయి. సరేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel. మరో వంటకంతో మళ్ళీ రేపు కలుద్దాం.